Hi అందరికీ నమస్కారం అండి. సో ఈరోజు మన టాపిక్ వచ్చి పోస్ట్ ఆఫీస్కి సంబంధించిన kisan vikas patra అండి. ఇది మనకైతే ఒకప్పుడైతే ఇది ఒక సర్టిఫికేట్ రూపంలో అయితే ఇవ్వడం జరిగింది. రెండు వేల పదిహేను తర్వాత ఆన్లైన్ చేయడం వల్ల ఇది ఒక ఒక పాస్బుక్ రూపంలో అయితే పాస్బుక్ పోస్ట్ ఆఫీస్ సంబంధించిన ఒక పాస్బుక్ రూపంలో అయితే మన అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత పాస్బుక్ రూపంలో అయితే ఇస్తారండి. ఇది ఒక one of the best scheme అని చెప్పొచ్చండి పోస్ట్ ఆఫీస్లో. ఎందుకంటే ఎవరైతే ఫిక్స్డ్ జిప్ ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలనుకుంటారో వాళ్ళకైతే ఇది ఒక మంచి స్కీమ్ అని చెప్పొచ్చండి. సపోజు మనకి ఎర్లీగా మ్యారేజ్ అయింది, సపోజ్ మన దగ్గర కొంచెం పెద్ద అమౌంట్ ఉందనుకోండి. సో ఈ యొక్క స్కీమ్లో ఎవరైతే పెద్ద అమౌంట్ కానీ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే, అంటే ఫిక్స్డ్ డిపాజిట్గా చేయాలనుకుంటే ఈ స్కీమ్ ఎంచుకుంటే చాలా చాలా మంచిదండి. ఎందుకంటే ఇందులో వేయడం వల్ల మంచి రిటర్న్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఈ దీని గురించి మనకి అమౌంట్ వేస్తే ఎంత వస్తే ఎంత వస్తుంది, అదేవిధంగా మళ్ళీ వేసిన తర్వాత మనం మధ్యలో తీసుకోవచ్చా లేదా, దీనికి ఇంట్రెస్ట్ రేట్ ఎంత, ప్రీమిచ్ క్లోజర్ ఎలా, ఇలా అన్ని విషయాలు అయితే మనం క్లియర్గా తెలుసుకుందామండి. సో మన వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే ఎండ్ వరకు అయితే చూడండి. సో అదేవిధంగా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొందరికైతే చేరు చేరుతుందండి. అదేవిధంగా వాళ్ళు కూడా తెలుసుకున్న వాళ్ళు ఫిక్స్డ్ డిపాజిట్ చేయడానికైతే ట్రై చేస్తారు. ఇంత మంచి స్కీమ్ అయితే చాలా చాలా మంచి స్కీమ్ అండి ఇది. ఓకే, మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా ఈ kisan vikas patra అనే ఈ యొక్క అకౌంట్ అనేది ఎవరికి ఓపెన్ చేయొచ్చు అనేది తెలుసుకుందాము. ముందుగా సింగిల్ అడల్ట్ అండి. సో సింగిల్ అడల్ట్ అంటే సో మన ఇండివిజువల్గా ఎవరైనా అకౌంట్ అయితే ఓపెన్ చేసుకోవచ్చు. అదేవిధంగా జాయింట్ అకౌంట్ కూడా ఫెసిలిటీ ఉందండి. జాయింట్ అకౌంట్ అంటే so up to three adults వరకు, అంటే ముగ్గురు కలిసైనా ముగ్గురు జాయింట్గానే మనం అకౌంట్ అయితే ఓపెన్ చేయొచ్చు. అదేవిధంగా మైనర్ అకౌంట్ కూడా ఓపెన్ చేయొచ్చు విత్ గార్డియన్తో. అబౌట్ టెన్ అయితే వాళ్ళ ఓన్ నేమ్ మీద అయితే అకౌంట్ నేమ్ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా దీని యొక్క interest rate, so interest rate వచ్చి seven point five percent interest అయితే రావడం జరుగుతుందండి. అది కూడా కాంపౌండ్ యాన్యువల్లీ, అంటే ఇయర్లీ కాంపౌండ్ అంటే కాంపౌండ్ యాన్యువల్లీ అంటే చక్రవడ్డీ అనేది వస్తుందండి. ఇందులో అమౌంట్ మనకి ఎలా వస్తుందంటే seven point seven point five percent ప్రకారంగా మనకైతే వడ్డీ అయితే రావడం జరుగుతుంది. కానీ మీరు ఈ సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అనేది అస్సలు వడ్డీ పర్సంటేజ్ ఇంట్రెస్ట్ రేట్ ఎంతైనా ఉన్నాయండి, దాంతో మనకు సంబంధం లేదు. ఎందుకుంటున్నా అంటే ఇందులో సపోజ్ మీరు డిపాజిట్, సో డిపాజిట్ డిపాజిట్ గురించి తెలుసుకుందాం అనుకుంటే ముందుగా డిపాజిట్ వచ్చి మినిమం వచ్చి ఈ యొక్క స్కీమ్లో వెయ్యి రూపాయల నుంచి మనకు స్టార్ట్ అవుతుంది. మ్యాక్సిమం అనేది నో లిమిట్. అది కూడా ఒక పర్సన్కి ఎన్ని అకౌంట్స్ అయినా మనం ఓపెన్ చేసుకోవచ్చు. ఇది ఒక ఫెసిలిటీ ఉంది. కొన్ని ఒక కొన్ని స్కీమ్స్కి అయితే ఇన్ని అకౌంట్లే చేయాలి, ఎంత అమౌంట్ మ్యాక్సిమం లిమిట్ చేయాలి, ఇలా ఉంటుందండి కొన్ని స్కీమ్లకి అయితే. ఈ స్కీమ్కి అయితే మీరు ఎంతైనా అమౌంట్ ఫిక్స్డ్ చేసుకోవచ్చు, ఎంతమందికి ఒక పర్సన్కి ఎన్ని అకౌంట్స్ అయినా ఓపెన్ చేయొచ్చు.
ఇందులో మీరు అమౌంట్ కానీ ఇన్వెస్ట్మెంట్ చేస్తే మీరు ఎంతైతే ఇన్వెస్ట్మెంట్ చేస్తారో అంత డబుల్ వస్తుందండి. సో మీరు దీని యొక్క మెచ్యూరిటీ పీరియడ్ వచ్చి నూట పదిహేను నెలలు ఉంటుందండి. నూట పదిహేను నెలలు అంటే నైన్ ఇయర్స్ సెవెన్ మంత్స్, అంటే మూడు నెలలు తక్కువ పది సంవత్సరాలు. సో పది సంవత్సరాల ఒక ఒక పాలసీ అంటే ఇది పది సంవత్సరాల యొక్క పీరియడ్ సంబంధించిన స్కీమ్ ఇది. సో మీరు కానీ ఒక పది సంవత్సరాలు కానీ ఒక టెన్ ల్యాక్స్ కానీ మనది కాదనుకుని ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే టెన్ ఇయర్స్ తర్వాత, అంటే మూడు నెలలు తక్కువ టెన్ ఇయర్స్ తర్వాత మీకు ట్వంటీ ల్యాక్స్ వస్తుంది. అదే ట్వంటీ ల్యాక్స్ వేస్తే ఫార్టీ ల్యాక్స్ వస్తుంది. నా సజెషన్ ఏంటంటే ఈ స్కీమ్లో కానీ ఎవరైతే పెట్టుబడి పెట్టాలనుకుంటారో వాళ్ళు కొంచెం పెద్ద అమౌంట్ అయితే వేయండి. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ మీరు ఫైవ్ ల్యాక్స్ వేసారు అనుకుందాం. ఫైవ్ ల్యాక్స్ వేస్తే టెన్ ఇయర్స్ తర్వాత టెన్ ల్యాక్స్ వస్తుంది. టెన్ ఇయర్స్ తర్వాత టెన్ ల్యాక్స్ అంటే ఫైవ్ టు ఫైవ్ ల్యాక్స్ వస్తుంది. అంటే మీకు టూ ఇయర్స్ కలిపి వన్ ల్యాక్ మనకు వడ్డీ రకం వస్తుంది. అంటే అంటే యాభై వేలు ఇయర్కి యాభై వేలు లెక్కన మనకు టెన్ ల్యాక్స్ వస్తుంది. సో మీరు టెన్ ఇయర్స్ తర్వాత అబ్బా చాలా తక్కువ కదా ఇది అనే ఫీలింగ్ వస్తుంది. అదే మీరు టెన్ ల్యాక్స్ కానీ వేస్తే same period same ten lakhs వేస్తే ట్వంటీ అవుతుంది. అదే సపోజ్ ట్వంటీ ల్యాక్స్ వేస్తే ఫార్టీ ల్యాక్స్. సపోజ్ మీ పిల్లకలు చిన్న పిల్లకలు ఉన్నప్పుడు వేసారు అనుకోండి, ఫిఫ్త్ క్లాస్ టెన్త్ క్లాస్ ఉన్నప్పుడు ఒక టెన్ ఒక టెన్ ల్యాక్స్ వేసారు. ఒక ఇరవై సంవత్సరాలు వచ్చిన తర్వాత ట్వంటీ ల్యాక్స్ వస్తుంది. ఇది మీకు ఓపెన్ చేసేటప్పుడు మా ఓపెన్ చేసినప్పుడే మీ యొక్క పాస్బుక్లో మెచ్యూరిటీ డేటు, అమౌంట్, వడ్డీ అంతా నీట్గా క్లియర్గా ఉంటుందండి. మీరు ఆ డేట్ ఆఫ్ మెచ్యూరిటీ అయిన తర్వాత వెళితే మీ చేతికి ఇరవై లక్షలు, పది లక్షలు డిపాజిట్ చేస్తే ఇరవై లక్షలు మీకు వస్తుంది, ఇరవై చేస్తే నలభై వస్తుంది, అలా యాభై వేస్తే వన్ క్రోర్ వస్తుంది, యాభై లక్షలు వేస్తే వన్ క్రోర్ వస్తుంది. ఇలాగా మీరు ఎంత వేస్తే అంత డబుల్ అమౌంట్ వస్తుందండి. ఈ స్కీమ్లో మంచి చెప్పుకోవాలంటే ఇదేనండి, దీనికి వడ్డీ రేటుతో సంబంధం లేదండి. కరెక్ట్గా మీరు నైన్ ఇయర్స్ సెవెన్ మంత్స్ అయిన తర్వాత, ఇంతకుముందు అయితే దీనికి ఇంకా టెన్ ఇయర్స్ పైన ఇచ్చారండి, ఈ మధ్య తగ్గించారు, దీనికి నైన్ ఇయర్స్ సెవెన్ మంత్స్ ఇచ్చారు. సో కాబట్టి మీలో ఎవరైనా ఫిక్స్డ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే పిల్లల మీద కావచ్చు, మీ మీద కావచ్చు, ఒక టెన్ ఇయర్స్ మంది కాదు అనుకొని ఉన్న డబ్బుల పరంగా అడగ ఫిక్స్డ్ చేస్తే అంతకంత రెండు రెండింపులు అయితే రావడం జరుగుతుందండి. సో ఈ విధంగా మనకైతే వడ్డీ రావడం జరుగుతుంది. Next maturity. So maturity అంటే మామూలుగా మీకు చెప్పినట్టు నూట పదిహేను నెలలు అండి. నూట పదిహేను నెలలు అంటే నైన్ ఇయర్స్ సెవెన్ మంత్స్ తర్వాత మనం మెచ్యూరిటీగా క్లోజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ యొక్క అకౌంట్ని ప్లెడ్జ్ కూడా చేసుకోవచ్చు. ప్లెడ్జ్ అంటే ఒక కంపెనీలకు కానీ ఇలా మనము మన యొక్క సర్టిఫికేట్ని తాకట్టు పెడుతున్నట్టు. సో ఆ విధంగా ప్లెడ్జ్ కూడా చేసుకునే ఫెసిలిటీ ఉంది. Next premature closure. So premature closure ఎప్పుడైనా ప్రీమెచ్యూర్ క్లోజర్ చేసుకోవచ్చండి. కాకపోతే పలా ఇది ఈ యొక్క కొన్ని కండిషన్ ప్రకారంగానే మనమైతే ప్రీమెచ్యూర్ క్లోజ్ చేసుకోవచ్చు. ప్రీమెచ్యూర్ క్లోజర్ అంటే మనం మధ్యలోనే క్లోజ్ చేసుకోవడం. సపోజ్ ఆ యొక్క అకౌంట్ ఓపెన్ చేసిన అకౌంట్ హోల్డర్కి ఏమైనా జరిగింది, ఏమైనా చనిపోయారు, చనిపోతే ఆ అకౌంట్ని ఇమీడియట్గా క్లోజ్ చేసుకొని ఆ యొక్క నామినీకి ఆ అమౌంట్ అంతా ట్రాన్స్ఫర్ చేస్తారు. సో అదొక కండిషన్ అండి. నెక్స్ట్ రెండో కండిషన్ వచ్చి by court order. Court order ప్రకారంగా క్లోజ్ చేసుకోవాలని కానీ ఉంటే ఇమీడియట్గా క్లోజ్ చేసుకోవచ్చు. మూడు, మనం ఏదన్నా ఒక కంపెనీకి తాకట్టు పెట్టి ఉంటే ఆ యొక్క గెజిటెడ్ ఆఫీసర్ నుంచి కానీ ఆ యొక్క ప్లెడ్జ్ నుంచి మనము ఆ అకౌంట్ కూడా క్లోజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ నార్మల్గా మనం క్లోజ్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం రెండు సంవత్సరాల ఆరు నెలలు అంటే టూ ఇయర్స్ సిక్స్ మంత్స్ తర్వాత అయితే మనం డే డిపాజిట్ చేసిన డిపాజిట్ చేసిన డేట్ నుంచి రెండు సంవత్సరాల ఆరు నెలల తర్వాత అయితే మనం ఇమీడియట్గా ప్రీమెచ్యూర్ క్లోజర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక బెనిఫిట్ కూడా ఉందండి దీనిలో, చాలా చాలా మంచి బెనిఫిట్ అని చెప్పొచ్చు. ట్రాన్స్ఫర్ టు ట్రాన్స్ఫర్ అకౌంట్ అంటే ట్రాన్స్ఫర్ అకౌంట్ అంటే సో వన్ పర్సన్ నుంచి అనదర్ పర్సన్కి ఈ యొక్క అకౌంట్ని అయితే మనం ట్రాన్స్ఫర్ చేయొచ్చు. సో అదొక బెనిఫిట్ ఉంది. రెండు, సో అకౌంట్ హోల్డర్ కానీ చనిపోతే నామినీ పేరు మీద ఈ యొక్క అకౌంట్ని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. వాళ్ళ మీద ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మెచ్యూరిటీ పీరియడ్ దాకా రన్నింగ్లో ఉంటుంది. మెచ్యూరిటీ అయిపోయినాక మీకు కంప్లీట్గా అమౌంట్ అయితే రావడం, డబుల్ అమౌంట్ అయితే ఇచ్చేస్తారు. నెక్స్ట్ ఇదే అకౌంట్ హోల్డర్ కానీ చనిపోతే జాయింట్ అకౌంట్ పెట్టుంటారు కదండి, జాయింట్ అకౌంట్ హోల్డర్ మీద కూడా ఈ యొక్క కన్వర్ట్ చేయొచ్చు. నెక్స్ట్ మన కోర్టు ఆర్డర్ ప్రకారం అయినా సరే ఈ అకౌంట్ని ట్రాన్స్ఫర్ చేయొచ్చు. ఈ విధంగా ఇన్ని విధాలకైతే అకౌంట్ అయితే ట్రాన్స్ఫర్ చేయొచ్చండి. సో ఇదైతే ఫిక్స్డ్ ఇన్వెస్ట్మెంట్ ఎవరైతే చేయాలనుకుంటారో బల్క్ అమౌంట్ పెద్ద అమౌంట్గా చేయాలనుకుంటే మాత్రం ఈ స్కీమ్లో పెడితే నైన్ ఇయర్స్ త్రీ మంత్స్ అండి. మీరు సపోజ్ ఒక ఇరవై లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేశారు, నలభై లక్షలు వస్తుంది అంటే ఇరవై లక్షలు మనకి అమౌంట్ వస్తుంది. అంటే సంవత్సరానికి రెండు లక్షలు, సంవత్సరానికి రెండు లక్షల వడ్డీ ఎవరు ఇస్తారండి? ఒక్కసారి ఆలోచించండి. సో ఇది చిన్న అమౌంట్ వాళ్ళకైతే పెద్దగా అనిపించదండి. పది సంవత్సరాలు రెండు లక్షలు వేశారు, పది సంవత్సరాలు రెండు లక్షలు వచ్చింది, బా చాలా తక్కువ కదా అనుకుంటారు. అందుకని పెద్ద అమౌంట్ ఉన్న వాళ్ళైతే ఈ స్కీమ్లో పెట్టుబడి అనేది చాలా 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 మంచిదండి. మీరు కళ్ళు మూసి కళ్ళు తెరిచే లోపల టెన్ ఇయర్స్ ఈజీగా అయిపోతుంది. మీ చేతిలో నలభై లక్షలు, అరవై లక్షలు, కోటి రూపాయల దాకా అయితే ఉండడం జరుగుతుంది. మనం వేసే దాన్ని బట్టి అండి, ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు ఎంత వేస్తే అంత డబ్బులు వస్తుంది. సో ఇలాంటి మంచి పథకం అయితే పోస్ట్ ఆఫీస్లో అవైలబుల్ ఉందండి. సో ఈ పథకాన్ని యూజ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా ఈ యొక్క ఇలాంటి స్కీమ్ ఉందని తెలియచేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోలు అనేది మన ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క వీడియోలో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే రావడం జరుగుతుంది. Thank you friends, thank you for watching this video.